సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు. తారు రోడ్డు కాదండి, సిమెంట్ రోడ్డు కనిపిస్తుంది కదా, సిమెంట్ రోడ్డు ఆనుకొని వస్తుంది, ఊరు ఆనుకొని వస్తుంది. తా సిమెంట్ రోడ్డు ఆనుకొని వస్తుంది, ఊరు ఆనుకొని వస్తుంది. ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్లో వచ్చేలోపు మూడు బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోర్లో మూడు ఇంచుల వాటర్ వస్తాయి. ఒక్కొక్క బోర్లో మూడు ఇంచుల వాటర్ వస్తాయి. ఈ మూడు బో ఈ ల్యాండ్లో ఈ ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు ల్యాండ్లో మూడు బోర్లు ఉన్నాయి. కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు మాత్రమే. ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు మాత్రమే. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు మెసేజ్ చేయొద్దు. దయచేసి మీరు నాకు మెసేజ్ చేయొద్దు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తేనే నాకు మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఎనిమిది ఎకరాలు ముప్పై సెంట్లు, మూడు బోర్లు, కరెంటు, ట్రాన్స్ఫారం, సిమెంట్ రోడ్డు ఆనుకొని ఊరు ఆనుకొని ఉన్నది. ఒక ఎకరం ఏడు లక్షల రూపాయలు మాత్రమే. ఒక్కొక్క బోర్లో మూడు ఇంచుల వాటర్ వస్తాయి. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా, మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Sir sir good evening sir.
Sir good evening, చెప్పండి సార్.
సార్ సార్ అదే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు సార్.
ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు.
ఈ ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
మూడు బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్.
మూడు బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫారం ఉంది.
ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ఒక్కొక్క బోరుకి ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్?
రెండు నుంచి మూడు ఇంచుల నీళ్ళు ఉన్నాయి సార్. కాకపోతే ఇప్పుడు ఆఫ్ చేసిండు సార్, వాడట్లేదు అది.
ఎందుకని తమ్ముడు? సారీ.
ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు సాగులో లేరు, అందువల్ల. ఇంతకుముందు గతంలో ఏంటంటే మాగాని కాయలు వరి నాటిండ్రు,
ఇంత ఇంతకుముందు మాగాన్ని చేశారు, దాన్ని వరి వరి నాటారు.
వరి నాటారు. అప్పట్లో రెండు నుంచి మూడు ఇంచుల దాకా నీళ్ళు వచ్చినాయంట మూడు బోర్లలో.
ఆహా, మూడు బోర్లు ఒక్కొక్క బోరు రెండు ఇంచుల నుంచి రెండున్నర నుంచి మూడు ఇంచుల వరకు వాటర్ వచ్చినాయి.
అవునవును. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పైరు వేయలేదు కాబట్టి మనం రీప్లేసింగ్ చేయించుకొని మొత్తం చూసుకోవాలా అది సార్.
మరి రీపేర్ చేస్తే మరి వాటర్ వస్తాయా?
వాటర్ బోర్లు పైన లోపల బోర్లు తీసేస్తే మనకు ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి, రాయేస్తే మనకి వినపడుతున్నాయి, నీళ్ళు పడుతున్నాయి
ఆహా, నీళ్ళు కనపడుతుంది. అది రాయేస్తే నీళ్ళు నీళ్ళు సౌండ్ వస్తుంది
వస్తుంది. కాబట్టి మోటార్లు తీసేసి కొత్త మోటార్లు దించుకుంటే ఏంటంటే మనం చూసుకోవాలి కదా.
అదే సార్. అంటే ఇప్పుడు ప్రజెంట్ మోటార్లు ఉన్నాయా లేవా సార్?
మోటార్లు మూడు ఒకటికి మోటార్లు ఉన్నాయి.
మోటార్లు ఉన్నాయి. ఇప్పుడు మరి మన మోటార్ వేస్తే నీళ్ళు వస్తాయి మరి ఇప్పుడు?
అంటే ఈ లోపల మోటార్లు కాలిపోయినాయి అంటుండ్రు.
ఆహా, లోపల మోటార్ కావాలి అంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మన మోటార్లు బాగా చేయించుకోవాలి మనం.
మోటార్లు వేసుకోవాలా.
ఓకే, మళ్ళీ మనం మోటార్లు వేసుకుంటే వాటర్ యథాప్రకారంగా రన్నింగ్ అవుతుంది.
అవునవును.
ఇప్పుడు మనం నేను ల్యాండ్ కొన్నాను సార్, నేను నేను ల్యాండ్ కొంటే మోటార్లు నేను బాగా చేయించుకోవాలా లేదా ల్యాండ్ ఓనర్ బాగా చేసిస్తాడా?
మనం కొంటే మనమే కొత్త మోటార్లు వేసుకోవాలి సార్.
ఓకే, మనం ల్యాండ్ కొనుక్కుంటే మనమే కొత్త మోటార్లు వేసి మనమే బాగా చేయించుకోవాలా?
అవును,
ఓకే, మూడు బోర్లు ఉన్నవి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగా మట్టి రోడ్డు ఫేసింగా?
అది మట్టి రోడ్డు సగం వస్తుంది, తార్ రోడ్డు ఊర్లో గ్రామంలో సగం తగులుతుంది సార్. తార్ రోడ్డు లేదు కానీ గ్రామం నుంచి తార్ రోడ్డు నుంచి మనకి ఒక రెండు కిలోమీటర్లు వస్తుంది సార్, పక్కన గ్రామం పక్కనే.
ఓకే, అంటే అంటే విలేజ్ ఆనుకొని సిమెంట్ రోడ్డు ఆనుకొని ఉంది ఈ ల్యాండ్.
అవును అవును,
సిమెంట్ రోడ్డు ఆనుకొని ఉంది.
మొత్తం రోడ్డుకు వస్తుంది సార్ బిట్ అంతా.
ఓకే, ఈ బిట్ మొత్తం ఈ సిమెంట్ రోడ్డు ఆనుకొని ల్యాండ్ వస్తుంది.
అవునవును.
ఓకే, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్? ఇది
ప్రకాశం జిల్లా,
ఏ మండలం వస్తుంది?
కనిగిరి మండలం,
కనిగిరి మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది?
జమ్మలమడక విలేజ్ రెవెన్యూ.
జమ్మ జమ్మల మడక. కనిగిరి సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఈ ల్యాండ్ దగ్గరికి?
ఇరవై రెండు కిలోమీటర్లు సార్.
ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది సార్. నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
ఇది రెడ్ కాదు బ్లాక్ కాదు సార్, మరస టైప్లో, ఎర్ర మరస, ఎర్ర గ్రావుల టైప్లో ఉంటుంది.
ఓకే, రెడ్ కాదు. ఓకే, అంటే దీన్ని ఎర్ర మరస అంటారు, అంటే ఎర్ర నేల ఎర్ర మరస.
అవునవును, రాయి ఉంటుంది, సన్న సన్న రాయి ఉంటుందిలే.
ఓకే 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 అంటే ఇప్పుడు ఈ చేలు మొత్తం అంటే పెద్ద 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 రాళ్ళ చిన్న చిన్న రాళ్ళ సార్?
ఎర్ర గ్రావుల మట్టి, మరస మట్టిలో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి గ్రావుల మట్టిలో టైప్లో.
ఓకే ఓకే ఓకే, అర్థమైందిలే సార్. అంటే దాన్ని ఏమంటారంటే చిన్న చిన్న గ్రావెల్ రాయిలే సార్, చిన్న చిన్న రాయి ఉంటుంది,
చిన్న చిన్న గ్రావులు మరస మరసలో ఉండే రాయి.
మరసల రాయి.
ఎన్ని ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు సార్.
విడివిడిగా ఉందా లేదా ఒకటే బిట్టా సార్?
ఒకటే బిట్టు కాకపోతే కైలు చేసి ఉంటారు కాబట్టి మనకు లేదు ప్లెయిన్ కావాలంటే మనం డోజర్ పెట్టి సారా చేయించుకోవాలి సార్.
అది అంటే ఇది వరకు వాళ్ళు ఏం చేశారంటే వరి నాటారు కాబట్టి, ఇది వరకు వాళ్ళు వరి నాటారు కాబట్టి ఈ ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు కయలు అంటే బిట్లు బిట్లుగా చేశారు.
వరి నాటిండ్రు. అవునవును.
సో మనకి ఒకటే బిట్టు కావాలంటే మనం డోజర్ పెడితే మనకు ఒకటే బిట్ అయిపోద్ది.
ఓకే, వాళ్ళు ఆల్రెడీ జేసీ పెట్టి మొత్తం క్లీన్ చేసి చెట్లను తీపిచ్చారు. రేపు కాలు పెడతారు కంప మొత్తం క్లీన్ చేశారు. కాకపోతే మన కైలు కానీ వద్దని మన ప్లాటాలు కావాలంటే మనం డోజర్ పెట్టి సరి చేసుకోవాలా.
అదేలే సార్. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు కయ బిట్లు బిట్లుగా ఉంది.
అవును
ఏది మన మనకు ఆ బిట్లు ఉన్నా ఇబ్బంది లేదు అనుకుంటే ఓకే, మనకు బిట్లు కాదు మనకు ఒకటే బిట్టు కావాలి అనుకుంటే మనం డోజర్ పెట్టి సదరం చేస్తే సరిపోతుంది, అంతే కదా సార్?
అవునవును సార్. అవును సార్.
ఓకే సార్. ఇప్పుడు ఈ ల్యాండ్లో ప్రజెంట్ ఏం పంట లేదు.
ప్రజెంట్ ఏ పంట లేదు. పక్కన వాళ్ళంతా గడ్డి బర్రెలకు మేత పెట్టుకున్నారు సార్.
ఓకే, ఈ ల్యాండ్ చుట్టుపక్కల వాళ్ళు మొత్తము బర్రెలకి గడ్డి పెట్టుకున్నారు.
అవును.
ఓకే, ఇంకా ఏమేం పంటలు ఉన్నాయి సార్ ఈ చుట్టుపక్కల?
ఒక పక్క పరణ పక్క అయితే ఊరు ఆనుకొని ఉంది సార్. ఊరు ఆనుకొని ఉంది, పక్కన కొంచెం జంగిల్ ఉంది. ఆ జంగిల్ కానీ ఇస్తామంటున్నారు. ఇంకా దా ఉత్తర పక్క వచ్చేసి బర్రెలకి సొప్ప మేత పెట్టుకున్నారు. తూర్పు పక్క కానీ వరి అవి నాటి ఉన్నారు సార్.
అట్టగా సార్, చుట్టుపక్కల మొత్తము అక్కడ పంటలు ఏమి ఎక్కువ వరి నాటుతారు.
వరి వరి నాటుతున్నారు సార్. వరి నాటుతారు. దీనికి వచ్చేసి మన కాలువ కూడా వస్తుందంట, ఏదో చెరువు ఏదో చెరువు కాలువ వస్తుందంట.
ఏం చెరువు సార్ అది?
అది మనకి ఎల్లికొండ ప్రాజెక్ట్ గొల్లపల్లి చెరువు నుంచి ఇటు వస్తుంది అనమాట. ఇది లోకల్లో ఒక చెరువు ఉంది, చెరువు పేరు మనకు ఐడియా లేదు.
ఓకే, ఆ చెరువు నీళ్ళు కూడా మనం వాడుకోవచ్చు.
చెరువు నీళ్ళు కానీ కాలువ ఇటు వస్తుందండి ఈ పొలంలోకి.
ఓకే, ఆ చెరువు నీళ్ళు వాడుకోవచ్చు. సో మనం ఈ బోర్ బోర్ కానీ మనం మోటార్ కానీ బాగా చేసుకుంటే వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అవునవును.
మెయిన్ ఏంటంటే సార్, నేను ఇందాక వీడియో చూశాను, సిమెంట్ రోడ్ ఆనుకొని ఉంది, ఊరు ఆనుకొని ఉంది.
సిమెంట్ రోడ్డు కాడి నుంచి మనకి ఊర్లోకి పైకి పోవాలి. మన సిమెంట్ రోడ్డు కాడి నుంచి కట్ అయ్యి మన పొలం ఉంటుంది ఇంకా ఆ బోరింగ్ కాడి నుంచి.
ఎస్ అదే అవునా, బోరింగ్ కా నుంచి అంటే అంటే
అవునవును. అటు కానీ తార్ రోడ్డు శాంక్షన్ అయింది సార్ ఊర్లోకి.
ఆహా, అంటే ఆల్రెడీ సిమెంట్ రోడ్ ఉంది కదా, ఇంకెందుకు?
ఆ లోపల ఊర్లోకి వేసుకున్న సిమెంట్ రోడ్డు మనం అంటే ఆ మెయిన్ రోడ్లో నుంచి వంగపాడు పోయి మెయిన్ రోడ్లో నుంచి వీళ్ళకి రావాలంటే C C road cement tar road sanction అయింది. మొత్తం కంకర తోలిచ్చారు
ఆహా, కంగారు కూడా దొరిచారు. Okay sir.
తోలిచ్చారు. కాకపోతే వేస్తారు ఎప్పుడైనా రోడ్డు పడుద్ది. అది
ఓకే ఓకే సార్.
రోడ్డు పడితే సీసీ రోడ్ మన సిమెంట్ రోడ్డుకే మొత్తం తార్ రోడ్డుకే ఉంటుంది బిట్ అంతా. అది
సార్ డాక్యుమెంట్ పరంగా ఎట్లా వీళ్ళు ల్యాండ్ కొనరా లేకపోతే పిత్రార్జిత ల్యాండ్ సార్? వీళ్ళు
ఇది కొనుగోలే సార్,
వీళ్ళు ల్యాండ్ కొన వీళ్ళు ల్యాండ్ కొనదే.
కొనుగోలే. ఆల్రెడీ ఏరు అతను కానీ అగ్రిమెంట్ మీద ఉండు, అతను కానీ ఇప్పుడు అమ్మేస్తున్నాడు. ఎందుకంటే రీసేల్కి అమ్ముకునే దానికి అతను కొనుక్కొని పది రూపాయలు తీసుకొని అమ్ముకుంటాడు.
ఆహా, అంటే ఈ వ్యక్తి అగ్రిమెంట్ పెట్టుకో ఉన్నాడు.
అవునవును
ఆహా, అగ్రిమెంట్ పెట్టుకొని పది రూపాయల లాభం చూసి అమ్ముకునే వ్యక్తి ఇతను.
అవునవునవును
దానికి అర్థం అదే కదా.
అవునవును సార్.
ఓకే సార్, ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకున్నాడు అతను. ఎన్ని అగ్రిమెంట్ పెట్టుకున్నాడు?
ఎట్లా సార్?
ఆయన ఎన్ని నెలలు అగ్రిమెంట్ పెట్టుకున్నాడు సార్ అంటున్నాను.
మూడు నెలలు పెట్టుకున్నాడు సార్, మూడు నెలలు.
మరి మూడు నెలలు పెట్టుకుంటే ఇప్పుడు నేను కొంటాను, నేను నేను కూడా మూడు నెలలు టైం అడుగుతా, మరి నాకు ఎవడిగా మూడు నెలలు టైం ఇవ్వడుగా నాకు.
మూడు మూడు నెలలు నీకు మూడు నెలలు ఇస్తే నువ్వు రిజిస్టర్ చేసుకోవాలి కంపల్సరీగా.
అదే కదా.
అదే నీ పేరు మీద మూడు నెలలు చేసుకుంటే మూడు నెలలకు నువ్వు ఇప్పుడు అతనికైనా టైం అయిపోతుంది. ఇప్పుడు మనం అమ్మ సేల్స్ కాకపోతే అతను కంపల్సరీ రిజిస్టర్ చేసుకోవాలా,
అంతే కదా సార్. అవును అవును.
అది విషయం.
ఓకే, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
వాళ్ళు ఏడు ఏడు లక్షలు చెప్తున్నారు సార్.
ఒక ఎకరం ఏడు లక్షలు చెప్తున్నారు వాళ్ళు.
అవును.
ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్లు. Okay, thank you information sir, thank you.
Okay sir.